నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలం భువనగిరి, జిల్లా యాదాద్రి. ఈరోజు భూముల సమస్యల మీద పరిష్కారం చే కోసము రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడని కోసం ప్రజా దర్బారు రావడం వలన రేవంత్ రెడ్డి కలవడం లేదు. గతంలో రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ప్రజా దర్బారు పెట్టినప్పుడు మొదటి రోజు రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడినాము. నేను కలెక్టర్ను పంపిస్తా, న్యాయం చేస్తాను. ఇంతవరకు అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగడం లేదు. ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉందని చెప్తే నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి నుంచి రక్షిస్తున్నాడు. ఇంతవరకు ఏ అధికారిని కలిసినా ఎవరి దగ్గర పోయినా పట్టించుకోవడం లేదు. కొన్ని కోట్ల రూపాయల ఆస్తి పెట్టుకొని ఈరోజు రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా ఎందుకు తిప్పుతున్నారు? హక్కులకు అర్థం తెలియని కుక్కల్లాగా ఎందుకు చూస్తున్నారు? రేవంత్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు ఏ విధంగా, చంద్రశేఖరరావు పరిపాలన ఏ విధంగా ఉందంటే చంద్రశేఖరరావు తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టుంది. రేవంత్ రెడ్డి ఏమో మొద్దు, చంద్రశేఖరరావు ఏమో తుంట. పది కోట్ల అప్పు చేసిండు కదా చంద్రశేఖరరావు, పది లక్షల కోట్ల అప్పు చేసిండు కదా చంద్రశేఖరరావు. ఇప్పుడు లక్ష కోట్ల అప్పు చేసిన రేవంత్ రెడ్డి రైతుల భూముల సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి లేదు. జైల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు ఎస్కే జయచంద్ర ఉండే నల్గొండ వ్యాస్ డిఐజీ వ్యాస్ ఫోన్ చేసి పంపించాడు, నక్సలైట్ దొంగలంజ కొడుకులు, నువ్వు జైల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళావు, నీ ఆస్తి నీకు ఇస్తే అమ్ముకొని నువ్వు పార్టీలోకి వెళ్ళిపోతావు, ఎన్కౌంటర్ చేస్తున్నాడు. మళ్ళీ పోయి వ్యాస్ని కాదు ఎస్ఐబిఐ గొప్ప చెప్పిండు. ఎస్ఐబిఐ వాళ్ళు ఏంటంటే నువ్వు నక్సలైటే కాదన్నారు. అది అవునో కాదో తర్వాత విషయం. నన్ను నక్సలైట్ అని ఏ విధంగా ప్రచారం చేసుకున్నారు? మేము ఉచితంగా తీసుకోలేదు, డీసీఎం రుణం ద్వారా తీసుకున్నాం కాబట్టి అమ్ముకున్నారు. అయితే ఉచితంగానే నక్సలైట్ల పేరుతోటి చంపేయాలి, బండిని తలగబెట్టిపోయాలి అని చెప్పేసి కుట్రతోటి ఎన్కౌంటర్ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా రోడ్ల మీద పోయే డీసీఎంను ఆపి ఫోటోలు తీసుకొని ప్రచారం చేశారు. కాబట్టి శివప్రసాద్ భువనగిరి డిఎస్పీ ఇప్పటి వరకు ఏ పోలీస్ ఆఫీసర్ చుట్టూ తిరిగినా కానీ, ఏ రాజకీయ నాయకుని చుట్టూ తిరిగినా కానీ, చంద్రబాబు, చంద్రశేఖరరావు, రాజశేఖర రెడ్డి, రేవంత్ రెడ్డి చుట్టూ తిరిగినా కానీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ప్రజాదర్బార్ సందర్భంగా నిన్న సోమవారం రోజు భువనగిరి కలెక్టర్ని కలిసి పట్టించుకోలేదు, ఆయన రాలేదు, కలవలేదు, మాట్లాడలేదు. కాబట్టి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే కలెక్టర్తో మాట్లాడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని నేను రక్షిస్తారా, ఆత్మహత్య చేసుకోమంటారా? ఉచిత బస్ పాస్ లేదు, పింఛన్ లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు, నా ఇంట్లో కూడా నాకు వాటా ఇప్పించడం లేదు. ఆ ఇల్లు కూడా అమ్ముకున్నాడు, భూమి కూడా అమ్ముకున్నాడు, తల్లి భాగంలో భాగం ఇవ్వడం లేదు. కలెక్టర్ నీకు వస్తా, నేను మాట్లాడుతా, న్యాయం చేస్తాను. నాలుగు గోడల మధ్య న్యాయ విచారణ జరగడం అంటే ఎంతవరకు న్యాయం? ఈరోజు న్యాయస్థానాన్ని కూడా స్తంభింప చేసిన మాకు అన్యాయం జరిగింది. న్యాయస్థానంలో న్యాయం అమ్ముడు పోతున్నది, డబ్బు ఉన్నవాడు కొనుక్కున్నాడు, లేనివాడు అమ్ముకున్నాడు. మావోయిస్టు దళాలు అయితే ఎక్కువ ఏ ప్రాంతాలలో అయితే తిరిగినాయో ఆ ప్రాంతాలలోనే భూముల సమస్యలు ఎక్కువ ఉన్నవి. దున్నేవాడికే భూమి అంటే ఎర్రి లేచినోడు ఎర్ర ఎర్ర జెండా పట్టే పరిస్థితి ఉన్నది. ఈరోజు స్వర్ణాంధ్ర అన్నాడు చంద్రబాబు నాయుడు, శ్మశాన భూమిగా పనికిరాని జన్మభూమి ఎవరికి కావాలని అడిగినాం. ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎం అయింది కాబట్టి రేవంత్ రెడ్డి గురువు అవుతాడా, శిష్యుడు అవుతాడా? చంద్రబాబుని కలిసి రేవంత్ రెడ్డితో మాట్లాడిపించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా రేవంత్ రెడ్డి.